ఆర్మూర్ మండలం చేపూర్ క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ లో NCC సెలక్షన్స్ నిర్వహించారు. విద్యార్థుల ప్రతిభను అంచనా వేయడానికి వివిధ దశలలో పరీక్షలు చేపట్టారు. రన్నింగ్ టెస్ట్, రాత పరీక్ష, ఎత్తు, బరువు కొలతలు, బాడీ ఫిట్నెస్ టెస్టులు నిర్వహించారు. ఈ పరీక్షల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొత్తం 50 మంది విద్యార్థులు పాల్గొనగా వారిలో 22 మంది విద్యార్థులు ఎంపిక అయ్యారు. కళాశాల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, ఎక్కువ సంఖ్యలో విద్యార్థులలో ఆసక్తి చూపడం చాలా ఆనందకరం. NCC అనేది కేవలం శారీరక దృఢత్వాన్ని పెంపొందించే వేదిక మాత్రమే కాకుండా క్రమశిక్షణ, సేవాభావం, దేశభక్తి, నాయకత్వ లక్షణాలను పెంచే అద్భుతమైన అవకాశమని చెప్పాలి. ఎంపికైన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మన దేశానికి క్రమశిక్షణతో, సేవా తత్పరతతో పనిచేసే యువతరాన్ని తీర్చిదిద్దడమే NCC యొక్క ప్రధాన లక్ష్యం. విద్యార్థులు ఇంత ఉత్సాహంగా పాల్గొనడం గర్వకారణం. భవిష్యత్తులో మరింత మంది విద్యార్థులు ఈ తరహా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తున్నాను అన్నారు. కళాశాల ట్రెజరర్ అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ, NCC అనేది విద్యార్థులకు క్రమశిక్షణ, సేవా తత్పరత, నాయకత్వ లక్షణాలను నేర్పే అద్భుతమైన వేదిక. మా కళాశాల విద్యార్థులు ఇంత ఉత్సాహంగా పాల్గొని మంచి సంఖ్యలో ఎంపిక కావడం గర్వకారణం. ఈ విజయాన్ని మరిన్ని విద్యార్థులకు ప్రేరణగా తీసుకుని భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా మెరుగైన ఫలితాలను సాధించాలి అన్నారు. ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కట్కం శ్రీనివాస్ మాట్లాడుతూ, విద్యార్థులలో పాల్గొనడం ద్వారా శారీరక, మానసిక దృఢత్వం పొందుతారు. అంతేకాకుండా వారు విద్యారంగంలోనూ వ్యక్తిగత జీవితంలోనూ క్రమశిక్షణతో ఎదుగుతారు. NCC ద్వారా విద్యార్థులు సమాజానికి, దేశానికి సేవ చేయాలనే ఆత్మబలం పొందుతారు. ఎంపికైన విద్యార్థులు కాలేజీకి గర్వకారణం అని పేర్కొన్నారు. కళాశాల ఆవు నరేందర్ మాట్లాడుతూ, కాలేజీ నుండి ఈసారికి మంచి సంఖ్యలో విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను చాటుకోవడం సంతోషకరం. ఎంపికైన వారికి మరిన్ని అవకాశాలు ఇవ్వబడతాయి. వీరు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో కళాశాలకు పేరును తీసుకువస్తారని ఆశిస్తున్నాను అన్నారు. NCC incharge Brijesh మాట్లాడుతూ, సెలక్షన్ ప్రక్రియలో విద్యార్థులు అన్ని దశల్లో అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. ఎంపికైన వారికి ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. వీరు భవిష్యత్తులో Republic Day camp, all India level పోటీలలో కూడా తమ ప్రతిభను చాటుతారని నమ్ముతున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గుండాజీ శృతిన్, NCC విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.